అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీనరాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనిశ్చరుడు వక్రించడం అంటే ఏ రాశికి గోచరించడు, ఉండే రాశిలోనే వక్రిస్తాడు. ఇప్పుడు మీకు ద్వాదశ స్థానంలో వక్రించినాడు. ఇలా వక్రించిన ప్రతిసారి ఒక 4.5 మంత్ వరకు శనీశ్వరుడు వక్రస్థితిలోనే ఉంటాడు. అలాగా ఈసారి మనకి జూన్ నెల 29వ రోజు నుంచి నవంబర్ 15 వరకు శనీశ్వరుడి యొక్క వక్రస్థితి అనేది ఉంటుంది. ఈ వక్రకాల సమయం మీకు ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు మీ యొక్క రాశికి ద్వాదశ స్థానంలో వక్రించినాడు, అంటే మీ యొక్క వ్యయస్థానంలో వక్రించినాడు. కాబట్టి మీకు ఎక్కువగా ఖర్చులు ఉంటుంది, ఎక్కువగా మీరు ఖర్చు చేస్తారు. ఆ ఖర్చులన్నీ కూడా మీకు శుభకార్యాలకు, మీ యొక్క ఎంజాయ్మెంట్కి, మీ యొక్క మంచి విషయాల కోసం మీరు ఖర్చు చేస్తారు. మీకుండే అన్ని విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోయి చాలా వేగవంతంగా అన్ని శుభకార్యాలు మీకు జరుగుతాయి. అనుకున్న విషయం జరుగుతుంది. మీ యొక్క ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ వస్తుంది. మీరు అనుకున్న విషయాన్ని బాగా మీరు పోరాడి సాధిస్తారు. ఎక్కువగా ట్రావెల్ చేస్తారు. గుడి గోపురాలు తిరగటము, తీర్థయాత్రలు చేయటం లాంటివి తప్పకుండా చేస్తారు. మీ యొక్క ఇంటెలిజెన్స్ అనేది చాలా బాగుంటుంది. మీకు చాలా వేగవంతంగా మీరు అనుకున్న విషయాలు అన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. ఈ వక్రకాల సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వక్రకాలము మీకు ఈ ఏళ్నాటి శనిలో చాలా వరకు సహకరిస్తుంది. అంటే ఏళ్నాటి శని అనేది మీకు ప్రారంభం అవుతూ ఉంది. అందులో మీకు వక్రించిన కారణంగా శనీశ్వరుడు కొన్ని శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. మీకు మంచిగా ఉంటుంది ఈ కాలము. ఒక 4.5 మంత్ అనేది శని వక్రస్థితి అనేది ఉంటుంది. దీని తర్వాత మీకు మళ్ళీ నార్మల్ స్థితికి వస్తాడు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే శనీశ్వర ఆరాధన చేయండి ఫ్రెండ్స్. శనివారం రోజు మీరు శనీశ్వరుని ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.